టాలీవుడ్ యంగ్ హీరో సుహాస్ కోలీవుడ్లోకి అడుగుపెట్టాడు. మండాడి అనే చిత్రంలో విలన్గా నటిస్తున్నాడు. ఈ సినిమాలో సూరి హీరో. సుహాస్ బర్త్ డే సందర్భంగా విడుదలైన పోస్టర్ ఆకట్టుకుంది. టాలీవుడ్ యంగ్ హీరో సుహాస్ Kollywood entry ఇచ్చాడు. సెల్ఫీ ఫేమ్ మతిమారన్ పుగళేంది దర్శకత్వంలో మండాడి అనే సినిమా చేస్తున్నాడు. ఇందులో సూరి హీరోగా నటించగా, సుహాస్ తొలిసారి విలన్ పాత్ర పోషించాడు. సుహాస్ బర్త్డే సందర్భంగా నేడు కొత్త పోస్టర్ని విడుదల చేశారు. ఈ చిత్రం కోసం సుహాస్ తన లుక్స్ మొత్తాన్ని మార్చుకున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు వచ్చిన పోస్టర్లు, కొత్త లుక్ ఇప్పటికే దృష్టిని ఆకర్షిస్తున్నాయి. బర్త్డే విషెస్ చెబుతూ వదిలిన ఈ కొత్త పోస్టర్ కూడా అందరినీ మెప్పించేలా ఉంది. సూరి, సుహాస్లతో పాటు మహిమా నంబియార్ ఈ చిత్రంలో ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు. సత్యరాజ్, రవీంద్ర విజయ్, అచ్యుత్ కుమార్ వంటి అనుభవజ్ఞులైన ప్రతిభావంతులు ముఖ్య పాత్రలను పోషిస్తున్నారు. క్రీడ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో మనుగడ, వ్యక్తిగత గుర్తింపు, అజేయమైన మానవ స్ఫూర్తి వంటి అంశాలను ప్రధానంగా చూపించనున్నారు. ఈ మూవీకి జి.వి. ప్రకాష్ కుమార్ సంగీతం సమకూరుస్తున్నారు. సుహాస్ కొత్త లుక్, మండాడి చిత్రంపై అంచనాలు పెరిగాయి. క్రీడ నేపథ్యం, నటీనటుల తారాగణం ఈ సినిమాను ఆసక్తికరంగా మార్చాయి.